హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మేమైతే కల్కి మూవీకి అయితే వచ్చామన్నమాట. సో 2 వీక్స్ అయిపోయిన తర్వాత ఏమో ఆల్మోస్ట్ 2 వీక్స్ అయిపోయి ఉంటుంది మూవీ రిలీజ్ అయ్యి. సో ఈ రోజు అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ మేము ఫస్ట్ టైం పాపని తీసుకొని అయితే వెళ్తున్నాం అనమాట. పుట్టినప్పటి నుంచి ఇంతవరకు అసలు మూవీకే వెళ్ళలేదు. సో ఎలా ఉంటుంది థియేటర్లో ఏంటి అనేది చాలా టెన్షన్స్ అయితే నా మైండ్లో నడుస్తూ ఉన్నాయి. సో వెళ్ళేటప్పుడు కూడా. సో ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట సినిమాకైతే. సో ఇక్కడైతే మేము బండి తీసుకుని వెళ్ళట్లేదు, ఎందుకంటే వర్షం పడుతూనే ఉంది కంటిన్యూస్గా. సో ఇంకా వచ్చేటప్పుడు ఎక్కడైనా కష్టం అవుతుంది, పాప ఉంది కదా అని చెప్పేసి ఆటోలో అయితే వెళ్దామని అనుకుంటున్నాం. ఇక్కడ మోస్ట్లీ ఆటోసే ఉంటాయి, క్యాబ్స్ కూడా ఉండవు. సో ఇక్కడ ఆటో అయితే చూస్తున్నాం అనమాట, రాలేదు. సరే ఇంకా రోడ్ వర్క్ అయితే నడుచుకొని వెళ్తున్నాం. ఇంకా చూస్తున్నారు కదా, మా హస్బెండ్ పాపని తీసుకొని వెళ్ళిపోయారు, నేనైతే బ్యాక్ సైడ్ నడుచుకొని అయితే వస్తున్నాను అనమాట. సో అప్పటికే టైం అయిపోయింది, ఎక్కడ టైం అయిపోతుందేమో అనే ఒక టెన్షన్ కూడా ఉంది నాకు. సో ఇక్కడ పాపతో అయితే ఫస్ట్ టైం మూవీ అని చెప్పాను కదా, నాకైతే మైండ్లో చాలా టెన్షన్స్ ఉన్నాయి. ఎక్కడ మధ్యలో వచ్చేస్తామా, పాప ఏడుస్తుందా, సౌండ్స్ కుంటుందా అని చాలా టెన్షన్స్. అసలు ఏంటి ఏం జరిగింది అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అసలు మూవీ చూసామా లేదా అనేది కూడా మీకు అర్థమవుతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే ఆటోలో అయితే వెళ్ళిపోయామన్నమాట. సో అప్పటికే 6:10 అయిపోయింది, 6:15 కంతా మాల్లో ఉండాలి. సో అప్పటికే 6:10 అయిపోయింది. సో ఇంక మనం వెళ్ళేసరికి మూవీ అనేది కొంచెం అయిపోయి ఉంటుంది, సినిమా అనేది అర్థం కాదు అనే టెన్షన్ అయితే నాకుందనమాట. మా హస్బెండ్ అయితే ఏం కాదులే వెళ్ళేసరికి అవ్వదు అని అంటున్నారు. సో నేనైతే ఒక్క సీన్ కూడా మిస్ అవ్వకుండా చూడాలనేసి నేనైతే వెళ్తున్నాను. సో అందరూ చెప్పారు కదా, మహాభారతం కొద్దిగా అన్నా అర్థమైతేనే ఈ మూవీ అర్థమవుతుందని చెప్పేసి. సో దానికోసమే నేను వెళ్ళాను, అసలు మహాభారతం గురించి ఆ మూవీలో ఏముంది ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడైతే మేము అయితే మాల్ దగ్గరికి వచ్చేసాం, ఫోరం మాల్ ఇది. సో ఈ మాల్లో అయితే చాలా టెన్షన్ వచ్చేసిందండి. ఫస్ట్ ఈ మాల్లోకి వెళ్ళిపోయాము. సో అప్పటికే 6:12 ఏమో అయిపోయింది. సో ఇక్కడ లిఫ్ట్ చూస్తే లిఫ్ట్ అయితే మాకు కనపడలేదు ఫస్ట్ ఫ్లోర్లో, గ్రౌండ్ ఫ్లోర్లో. సో ఇంకా మేమైతే ఎక్స్కలేటర్ అయితే ఎక్కేసామన్నమాట. సో మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము, యాక్చువల్లీ అక్కడేమో అని చెప్పేసి. సో వాళ్ళు మళ్ళీ సెకండ్ ఫ్లోర్ అని చెప్పారు. సో సెకండ్ ఫ్లోర్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే ఫస్ట్ ఫ్లోర్లోనే థియేటర్, ఇక్కడ ఎగ్జిట్ అని చెప్పారు. అయ్యో టైం అయిపోతుంది, ఇప్పుడు మళ్ళీ ఇదొక టెన్షనా అని చెప్పేసి అయితే మేము గాబరా గాబరాగా అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడ మా బుడ్డదాన్ని చూస్తున్నారు కదా, పాపం తనకి నిద్ర వచ్చే ఫేస్ అయితే పెట్టేస్తుందనమాట. సో ఇప్పుడే ఇలా స్టార్ట్ చేస్తుందా అనేది నాకు ఒక పక్క టెన్షన్ అనమాట. సో ఇక్కడ నేనైతే ఆల్మోస్ట్ ఇంక సినిమా అయిపోతుంది, ఆల్మోస్ట్ 6:15 ఏమో అయిపోయింది. ఇంకా సినిమా అనేది స్టార్ట్ అయిపోతుంది మేము వెళ్ళేసరికి. సో ఆ సినిమా అనేది ఇంకా అర్థం కూడా కాదు, ఇంకా వెళ్ళినా కూడా వేస్ట్ అని చెప్పేసి నసుక్కుంటూ అయితే నేను వెళ్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, పైకి కిందికి తిరగడానికే సరిపోయింది. మళ్ళీ వాళ్ళు కిందికి వెళ్ళండి అని చెప్పారు. సో ఎస్కలేటర్లో మళ్ళీ కిందికి వెళ్ళాం. యాక్చువల్లీ మాల్స్లో ఇదే కొంచెం కష్టం, అలవాటైపోయిన మాల్స్లో అయితే మనకు ఆల్రెడీ గుర్తుంటుంది. ఇది మేము కొత్త మాల్కి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మాకు అంత క్లారిటీ లేదు ఇక్కడ. సో ఇక్కడైతే మళ్ళీ కిందకి అనేది వెళ్తున్నాం అనమాట.
సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చెప్పారంటే, యాక్చువల్లీ కిందికి ఇది వెళ్ళింది. సో ఇక్కడైతే మళ్ళీ మూవీకి అనేది వెళ్తున్నాం. యాక్చువల్లీ ఈ ఫోరం మాల్లో చాలా స్నో వరల్డ్స్ అనేది పిల్లల కోసం చాలా పెట్టారు, చాలా బాగుంది కూడా. యాక్చువల్ చూద్దామని అనుకున్నాం కానీ అంత టైం కూడా లేదు. సో ఇంకా సినిమా స్టార్ట్ అయిపోతుందని ఒక పక్క ఫొటోస్ తీసుకుందామని ఉంది. సో ఎటు కాకుండా అయితే మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా, లిఫ్ట్ అయితే ఎక్కుదామని చెప్పేసి లిఫ్ట్ కోసం అయితే వెళ్ళామన్నమాట. ఈ లిఫ్ట్ కూడా త్వరగా అస్సలు రాలేదు. సో ఒక పక్క టెన్షన్, ఒక పక్క లిఫ్ట్ రాలేదు. సో ఇక్కడ ఇదే అనమాట స్నో వరల్డ్. సో ఇక్కడికి వెళ్తే వాళ్ళు ఏం చెప్పారంటే కిందికి వెళ్ళమని చెప్పారు. అయ్యో ఇప్పుడే కింద నుంచి పైకి వచ్చాం, మళ్ళీ కిందకి వెళ్ళమంటున్నారా అనేసి నాకైతే కోపం వచ్చేసింది నిజంగా. ఇంకా సినిమా వద్దు ఏమి వద్దు, ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి నేనైతే డిసైడ్ అయిపోయాను. సో ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ ఏం అవ్వదులే అని చెప్పేసి అయితే కిందికి వెళ్తున్నారు. సో ఆల్రెడీ అయిపోతుంది సినిమా అనేసి అయితే నేనైతే ఫిక్స్ అయిపోయాను. సో మేము వెళ్ళేసరికి అయితే సినిమా అస్సలు అవ్వలేదు. <laughs> నేనైతే టెన్షన్ పడిపోయాను ఓ అని. సో ఇక్కడైతే చెకింగ్ చేస్తారు కదా నార్మల్గా, బయట ఫుడ్స్ అస్సలు అలో లేదు, ఆల్రెడీ మాకు కూడా తెలిసింది. కాకపోతే పాప ఉంది కదా, సో దానికోసం అనేసి నేనైతే రైస్ తీసుకుని వెళ్ళాను. అలాగే స్నాక్స్గా మకానా కూడా తీసుకొని వెళ్ళాను. బయట ఫుడ్ అస్సలు అలో చేయమని చెప్పేసి. సో ఇక్కడ వీళ్ళైతే ఏం చెప్పారంటే ఒక్క బాక్సే అలో చేస్తాము, ఇంకో బాక్స్ ఏదన్నా తీసేయండి అని చెప్పారు. సో దానికి ఒక టోకెన్ ఇస్తారు, అది వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మేమైతే ఒక బాక్స్ మకానా అయితే అక్కడే ఇచ్చేసి వచ్చేసాం. రైస్ బాక్స్ అయితే తీసుకొని వచ్చాను లోపలికి. సో ఇక్కడ వచ్చేసరికి అయితే చూస్తున్నారు కదా, సినిమా అనేది అస్సలు స్టార్ట్ అవ్వలేదు, కొద్దిగా లేట్ అయ్యింది. 6:30కి ఏమో సినిమా అనేది స్టార్ట్ అయిందనమాట. అమ్మయ్య ఎలాగో సినిమా స్టార్ట్ అవ్వలేదు అని చెప్పి అయితే నేను వెళ్తున్నాము. సో ఇక్కడైతే సినిమా స్టార్ట్ అయ్యిందనమాట. యాక్చువల్లీ మూవీ అనేది నాకు ఏం చెప్తారు, ఫస్ట్ చాలా బోరింగ్గా ఉన్నిందండి నిజంగా చెప్పాలంటే. అందరూ ఆహా ఓహో అని చెప్పారు, కానీ ప్రభాస్ది అయితే మోస్ట్లీ నాకైతే చాలా బోరింగ్ అనిపించింది. మేబీ పార్ట్ 2లో ఏమైనా మంచి సీన్స్ ఉంటాయో ఏమో తెలీదు, నాకైతే దీంట్లో చాలా బోరింగ్ అనిపించింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంటర్వెల్ వచ్చింది. ఇంకా పాపకి ఫుడ్ ఫీడ్ చేయాలని చెప్పేసి అయితే నేను ఫీడ్ చేస్తున్నాను. ఇలా ఎవరైనా థియేటర్లో ఫుడ్ ఫీడ్ చేస్తారా? సో ఫైనల్లీ అయితే సినిమా అనేది ఫినిష్ చేసుకుని ఇంటికైతే వచ్చేసాం. అప్పుడే 10 o'clock అయిపోయిందనమాట. సో పాప అయితే మమ్మల్ని అస్సలు డిస్టర్బ్ చేయలేదు. సో ఫుడ్ తినేసిన తర్వాత తను కూడా ఇంటర్వెల్ నుంచి సినిమా అయితే చూసింది. సో మేమైతే అస్సలు టెన్షన్ పడకుండా మేము కూడా సినిమా చూసామన్నమాట. ఫైనల్లీ సినిమా అయితే చూసేసాం. సినిమా ఎలా ఉంది ఏంటి అనేది చెప్పాలి అంటే ప్రభాస్ సీన్స్ అయితే నాకు కొద్దిగా బోర్ అని అనిపించింది. యాక్చువల్లీ మహాభారతం తెలిసి ఉంటేనే ఈ మూవీ అనేది అర్థమవుతుంది, అది నిజమే. కాకపోతే పార్ట్ 2లో ప్రభాస్ సీన్స్ ఏమన్నా మంచిగా అనిపించచ్చేమో, పార్ట్ 1లో అయితే నాకు అంతగా అనిపించలేదు. యాక్చువల్ చాలా బోరింగ్ అనిపించింది ఆ సీన్స్ మాత్రం. సో మిగిలిన సీన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మూవీ కూడా చాలా బాగుంది. మహాభారతం తెలుసుంటేనే ఈ మూవీ అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇక్కడైతే మేము డిన్నర్ అనేది ఫినిష్ చేసేసామన్నమాట. రాగి దోశ అండ్ చింతాకు పొడి ఉంటే దాంతో అయితే తినేస్తున్నాను. సో ఈ వీడియో ఎవరికైనా మీకు నచ్చితే please do subscribe our channel. Thanks for watching and bye bye. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునేయండి.